చిత్తూరు జిల్లా పుంగనూరు రాయలచెరువు వంకను ఓ వైసీపీ నేత ఆక్రమిస్తున్నాడంటూ bjp నాయకులు ఆరోపించారు. దాదాపు ఒక కుంట స్థలాన్ని ఆక్రమించి అమ్మేశాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. వంకను చదును చేసి గింటి స్థలాలుగా ఆక్రమించి వైసీపీ నేతలు పలు చోట్ల నిర్మాణాలు చేపట్టారని తెలిపారు. ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించి వంక అక్రమాలు తొలగించి విచారణ చేపట్టాలని bjp నాయకులు డిమాండ్ చేశారు.
ఏం మా వాళ్ళు పాపం సినిగింది, వాడు ఏదో కాసు చేసుకున్నాడు. సరే, ఇట్లా వచ్చేయండి. ఇంకెడల్పు ఉండాల్సింది ఏం లేదు. రూమ్ తీసుకోండి.
భారత్ మాతాకి. ఈరోజు మన పుంగనూరు పట్టణంలో ఉన్నటువంటి కౌండిన్య నది కాలువను ఆక్రమణకు గురైంది. ఈ యొక్క ఆక్రమణకు గురైన కారణంగా అందరూ ఆక్రమించిన వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగులు కట్టుకొని కాలువలోనే కట్టుకోవడం వల్ల అక్కడ ఉన్న వెళ్లాల్సినటువంటి నీరు ఎక్కడికి వెళ్ళాలో తెలియక ముంపుకు గురయ్యే ప్రమాదం ఉంది ఈ పుంగనూరు పట్టణం. అందువల్ల ఈ యొక్క ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ సిబ్బంది కానీ, కమిషనర్ గారు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎంఆర్ఓ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని పరిశీలించి ఇక్కడ ఆక్రమణకు గురైనటువంటి ఈ యొక్క కాలువను, ఆ భూములందరి ఇళ్ళందరినీ కూడా వాళ్ళు పర్యవేక్షించి వాళ్ళకి ఏమైనా అనవసరంగా చేసుకున్న బిల్డింగులు కూడా మీరు కూల్చివేసి ఈ యొక్క కాలువలో నీళ్లు బాగా ధారాళంగా వెళ్ళడానికి రాబోనటువంటి వర్షాకాలంలో కానీ ప్ర ప్రకృతి విధమైనటువంటి ఆ యొక్క ఏవి కూడా సమాజం ఇక్కడ ఊర్లో జరగకుండా ఉండినట్టుగా చర్యలు తీసుకొని వారిపైన తగు చర్యలు తీసుకొని వెంటనే ఈ ఇళ్ళనన్నీ నిర్మూలించి ఈ పట్టణానికి న్యాయం చేయాల్సిందిగా మేము కోరుచున్నాము. ఒకవేళ అలాగ చేయని పక్షంలో మా యొక్క bjp పార్టీ తరఫున మేము ఎంతటికైనా తెగించడానికి, యొక్క ధర్నాలు చేయడానికి కానీ ప్రభుత్వం పైన ఇది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి అధికారులు ఈ యొక్క విషయం మీద దృష్టి సారించి ఈ యొక్క కాలువ ఆక్రమణను మీరు నిర్మూలించి వెంటనే తగు చర్యలు తీసుకొని ఆక్రమించిన వాళ్ళకి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఈ విధంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై.